ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏళ్ళనాటి శని అనగానే చాలా భయపడిపోతాం. మొన్ననే మనం విశ్వావసునామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కళ్ళము కూడా మన మన జాతకాలు తెలుసుకోవడం కోసం మన రాశి ఫలాలని ఆ రోజు పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకున్నాం. కొంతమంది రాశులకు చాలా బాగుందని, కొంతమంది రాశులకు బాగాలేదు, కొన్ని రాశులకి ఏలినాటి శని ఉంది, కొన్ని రాశులు ఏలినాటి శని నుంచి విముక్తి పొందాయి అని చెప్పి కూడా తెలుసుకుందాం. ఏలినాటి శని ఉన్న వాళ్ళు చాలా భయపడిపోతూ ఉంటారు. అలా ఏమీ భయపడవలసిన అవసరం లేదు. మనం ఇంట్లో చేసుకునేటటువంటి తేలికపాటి ఏలినాటి శని పరిహారాలని మనం తెలుసుకుందాం. ఎందుకంటే శనేశ్వర భగవానులు కర్మ ఫలదాత. ఆయన మన కర్మకి తగినటువంటి ఫలితాన్ని ఇచ్చేవారే కానీ మనల్ని బాధించేవారు కాదు. మనకి తెలుసుకోవాలి, మనం కూడా ఎవరు ఏంటో తెలుసుకోవాలి. ఆ పరిస్థితి మనకి కనిపిస్తారు కల్పిస్తారు. ప్రతి రాశి వాళ్ళకి కష్ట నష్టాలు ఉంటాయి. ఈ ప్రపంచంలో ఉన్న ఎన్నో కోట్ల మందిలో అందరూ సుఖంగా ఉన్నారా? లేరు కదా. అందరూ కష్టాలు అనిపించిన వాళ్ళే. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కష్టం అనేది తెలియని ఇల్లు ఏమన్నా ఉంటుందా? ఉండదు. అందరూ కూడా కష్టాలు నష్టాలు భరించిన వాళ్ళే, భరిస్తున్న వాళ్ళే, భరించబోయే వాళ్ళే కూడా. అందుచేత ఏలినాటి శని ప్రభావం అన్నది మీరు ఏమీ భయపడక్కర్లేదు. అలాగే రాశి ఫలాల దగ్గరికి వచ్చేసరికి ఆ రాశి ఫలాలు పూర్తిగా ఆ రాశిలో మనం ఉంటే కనుక మనకే ఇంప్లిమెంట్ చేసుకోక్కర్లేదు. అవి పూర్తిగా సెంటీ పర్సెంట్ అవి నిజమేమి కాదు, యాభై పర్సెంట్ వరకు మనం తీసుకోవచ్చు. ఎందుకని అంటే మన జాతక చక్రాన్ని అనుసరించి మనం ఆ రాశిలో ఉన్నా కూడా మన జాతక చక్రాన్ని అనుసరించి మన లగ్నాత్తు ఆ లగ్నం ఎక్కడుంది, ఏ రాశికి అనుకూలంగా ఉంది, ఏ రాశికి ప్రతికూలంగా ఉంది, ఏ రాశి మనకి మంచి చేస్తుంది అన్నదాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి పూర్తి జాతకం. అది కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ నిజమవుతుంది. ఎందుకంటే మిగతా ఒకటి పర్సెంట్ భగవదేచ్ఛ. అందుచేత మీ మామూలుగా అందరికీ కలిపి చెప్పేటటువంటి ఆ రాశి ఫలాలలో మనం ఆ రాశికి సంబంధించిన వాళ్ళమైనా ఆ ఫలితం అంతా మనకే పూర్తిగా వచ్చేస్తుందని మనకి ఇంప్లిమెంట్ చేసుకోక్కర్లేదు. మన జాతకాన్ని అనుసరించి మాత్రమే ఫలితాలు ఉంటాయి. సరే, ఇక్కడ ఏల్నాటి శని దోషం అని కదా మనకి చాలా భయం భయంగా ఉంటాం కదా. అసలు ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమైంది. శని మీనరాశిలోకి వచ్చాడు కాబట్టి షడ్గ్రహ కూటమి, గ్రహణము ఇవన్నీ కూడా రకరకాల భయాలతో ఉన్నాం మనం. భయాలు ఎప్పుడూ పట్టు కూర్చోకండి, వాటికి remidies వెతుక్కుందాం మనం. అంతేగాని భయపడుతూ కూర్చుంటే ఆ భయం ఎలా పోతుంది కనుక. కాబట్టి అసలు కొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే మనం దాని నుంచి బయటికి వచ్చేయచ్చు. జీవితం ఏ ఒక్కరికి కూడా వడ్డించిన విస్తరేం కాదు, బంగారు పళ్ళెంలో ఉన్నదేం కాదు. అందరూ కష్ట నష్టాలు అనుభవించే వాళ్లే. మొన్న మార్చి ఇరవై తొమ్మిదో తేదీ ఫాల్గుణ అమావాస్య నాడు, అంటే ఉగాదికి ముందు రోజున శనేశ్వర భగవానులు మీనరాశిలోనికి మారడం జరిగింది. కుంభరాశి నుంచి మీనరాశిలోనికి వచ్చారు. దానివల్ల మొట్టమొదటి మనకి శుభవార్త చెప్పాలి అనుకుంటే మకర రాశి వారికి ఏలినాటి శని దోషం పూర్తిగా పోయింది. మేషరాశి వాళ్ళకి ఇప్పటి నుంచే ప్రారంభమయ్యింది. మీనరాశి వాళ్ళకి ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంది. అదే కుంభరాశి వాళ్ళకి ఇంకొక రెండున్నర సంవత్సరాలు ఉంది. అంటే మీన, కుంభ, మేష ఈ మూడు రాశుల వాళ్ళు కూడా ఈ ఏలినాటి శని ప్రభావానికి లోనే ఉంటారు. కాబట్టి వాళ్ళు కొన్ని పరిహారాలు, అది కూడా మన ఇంట్లో చేసుకుంటే తేలికపాటి పరిహారాలు, ఆ శనేశ్వర భగవానులకి ప్రార్థన చేసుకుంటూ దశరథ కృత శని స్తోత్రం చదువుకుంటూ ఉండాలి. దశరథ కృత శని స్తోత్రం చదువుకుంటూ హాయిగా ఆ శని భగవానుని ప్రార్థించాలి. ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి అభిషేకము, అర్చన, ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేయడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, లేకపోతే వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, లేకపోతే శివాలయానికి వెళ్ళి శివ భగవానునికి అర్చన చేయించుకోండి, అభిషేకం చేయించుకోండి. అలాగా అంటే పుణ్యం సంపాదించుకునే కొద్దీ ఏళ్ళనాటి శని ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. పూర్తిగా అయితే పోదు. కర్మ ఫలదాత అని చెప్పుకున్నాం కదా, మనం ఖచ్చితంగా కర్మను అనుభవించే తీరాలి. మన చేత కర్మలన్నీ పూర్తిగా అనుభవింపచేసి మనల్ని సత్ప్రవర్తన వైపు నడిపించేవారే శని భగవానులు. కాబట్టి దశరథ కృత శని స్తోత్రంలో మినుము, మినుముతో చేసిన పదార్థాలు, రా అదే వాటిని బార్లీ కానీ, లేకపోతే నువ్వులు, నువ్వులతో చేసిన పదార్థాలు, ఇలాంటివి దానం ఇవ్వాలి. పండితులకి దానం ఇవ్వాలి. అలాగే ఇనుము, ఇనుము కానీ ఆయిల్ కానీ ఇలాంటివి పండితులు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి దానం ఇవ్వచ్చు. ఒకవేళ పండితులు అలాంటివి తీసుకునే వాళ్ళు ఎవరు మీకు దొరకకపోతే అవి అవసరత ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చినా కూడా శని భగవానులు చాలా సంతృప్తి చెందుతారు. అంటే ఆ ఆయిల్తోనూ ఈ వస్తువులు ఉంటాయి కదా, బాండీతోనూ, ఐరన్ బాండీ, అలాగే మినుములు, నువ్వులు, ఇలాంటి వస్తువులతోనూ ఎవరికైతే వాటి అవసరం ఉందో పేదవారికి, అలాంటి వాళ్ళకి ఇచ్చినా కూడా ఆయన చాలా సంతోషిస్తారు. మీనరాశి వాళ్ళకి ఉంది, కుంభరాశి వాళ్ళకి ఉంది, మేషరాశి వాళ్ళకి ఉంది అని చెప్పుకున్నాం కదా. మీనరాశి వాళ్ళకైతే ఐదేళ్ళు ఉన్నాయి, కుంభరాశి వాళ్ళకేమో రెండున్నర సంవత్సరాలు ఉందని చెప్పుకున్నాం కదా. మేషరాశి వాళ్ళకి పూర్తిగా ఏడున్నర ఏళ్ళు ఉంది. వీళ్ళు కనుక ఈ పరిహారాలు చేసుకుంటూ ఉంటే, అంతేకాదు వీలైనప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి శనేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి ఆయనకి తైలాభిషేకం చేయించుకోండి. తైలాభిషేకం చేయించుకున్నా కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరేమీ అనవసరంగా కంగారు పడక్కర్లేదు. ప్రతిరోజు కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం ఈ భగవానుని యొక్క మంత్రాన్ని చదువుతూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలాగే మీరు ఏ ఆలయంలో ప్రదక్షిణ చేసుకున్నా ఈ మంత్రాన్ని పట్టుకొని ప్రదక్షిణ చేస్తూ ఉండండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అన్న స్తోత్రాన్ని మీరు పట్టుకుని, అన్న మంత్రాన్ని మీరు పట్టుకుని ప్రదక్షిణ చేసుకుంటూ ఉండండి. తప్పనిసరిగా శనేశ్వర భగవాను యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. కానీ ఈ గ్రహాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా అసలైన పరమాత్మ కింద వశవర్తియే ఉంటాయి. కానీ అవి వాళ్ళ యొక్క పనిని వాళ్ళు చేస్తున్నారనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేయడం మర్చిపోకండి. జమ్మి చెట్టు, రావి చెట్టు కాదు, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అంటూ జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చెయ్యండి. ఇష్టదేవతా నామస్మరణ చేసుకోండి. వీలైనంత వరకు భగవన్నామాన్ని వదలద్దు. ఏ దానం చేసినా, ఏ పని చేసినా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి శ్లోకము నామము మాత్రం పట్టుకొని వదలద్దు. ఆ అవే పదే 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 చాంటింగ్ చేసుకోండి. మీ శని దోషం తొలగిపోతుంది. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.